ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. గ్రీకు పద అధ్యయనాలు అనే అంశాన్ని నూతనంగా ప్రారంభించుచున్నాను. బైబిల్ యొక్క క్రొత్త నిబంధన గ్రీకు భాషలో రాయబడింది. ఆ క్రొత్త నిబంధనలోని కొన్ని పదములు అద్భుతమైన ఆశ్చర్యకరమైన అర్థాన్నిచ్చేవిగా ఉన్నాయి. వాటిని మనము అధ్యయనం చేయుట ద్వారా భక్తి జీవితములో ఇంకా ఎదగగలము. అదేవిధంగా దేవుని వాక్యాన్ని ఇంకా లోతుగా గ్రహించగలం. నేటి గ్రీకు పదము Aphthartos. ప్రియులారా, మీరు ఏదైనా ఒక మంచి ఆహార పదార్థాన్ని ఈరోజు కొంత తిని రేపు తిందాములే అని మిగతాది మనము దాచినప్పుడు, ఆ మరుసటి రోజు ఉదయము కూడా ఆ పదార్థాన్ని తినకుండా మరిచిపోయినప్పుడు అది సాయంత్రం చూస్తే పాచిపోయి కంపు కొడుతుంది. ఎందుకంటే ఈ లోకములో ప్రతి పదార్థము పాడైపోయేదే. అయితే పాడు కాని దానిని అక్షయమైనది అని మనము అంటాం. ఈ అక్షయమైనది అనే పదానికి గ్రీకులో Aphthartos అనే పదాన్ని వాడారు. ఈ పదము క్రొత్త నిబంధనలో 7 సార్లు వ్రాయబడింది. రోమాపత్రికలో ఒకసారి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 2 సార్లు, తిమోతికి రాసిన మొదటి పత్రికలో ఒకసారి, పేతురు రాసిన మొదటి పత్రికలో 3 సార్లు, మొత్తం 7 సార్లు Aphthartos అనే పదము మనకు కనబడుతుంది. ఇప్పుడు మనము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనాన్ని చదివితే, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు అని అపోస్తలుడు తెలియచేస్తున్నాడు. తెలుగు భాషలో అక్షయమైనది అంటే క్షయము కానిది, నాశనము కానిది అని మనము గ్రహిస్తాం. గ్రీకు భాషలో అయితే అన్కరప్టబుల్ అనగా పాడు చేయలేనటువంటిది, నశించని నాణ్యత అనే అర్థాన్నిస్తుంది. దేవుని వాక్య మూలముగా పుట్టినవారు అక్షయ బీజము నుండి పుట్టినవారు. దేవుని వాక్యము అక్షయ బీజము. దేవుని వాక్యము వినుట ద్వారా లేక దేవుని వాక్యమును చదువుట ద్వారా కలిగిన మార్పు అది అక్షయమైనది, అది శాశ్వతమైనది, అది అన్కరప్టబుల్, అది ప్రలోభాలకు గురి కానటువంటిది. ప్రియులారా, ప్రతి మనిషిలో ఆదాము స్వభావము నుండి వచ్చిన నీతి ఉంటది, మంచితనం ఉంటది. అయితే అది ప్రలోభాలకు గురి అయినప్పుడు నిలబడదు, లేదా శోధనలను ఎదుర్కొన్నప్పుడు అది నిలవదు. ఇప్పుడు ఆదాము అనేక సంవత్సరాలు దేవునికి విధేయుడుగానే జీవించాడు. హవ్వ కూడా అనేక సంవత్సరాలు దేవునికి విధేయురాలుగానే ఉన్నది. అయితే ఎప్పుడైతే ప్రలోభాలకు గురి అయ్యారో వారి నీతి, వారి విధేయత అంతరించిపోయింది. సాతానుడు వచ్చి వారితో చెప్పాడు, మీరు ఈ పండు తింటే దేవతలైపోతారు అని. అనగా సాతానుడు వారిని ప్రలోభ పెట్టాడు. అంతవరకు ఉన్న విధేయత, మంచితనము ఆ సాతాను మాటల వలన అంతరించిపోయింది. వారు అవిధేయులైపోయారు. స్వభావ సిద్ధముగా ఆదాము నుండి వచ్చిన నీతి కూడా అటువంటిదే. అది కొంతకాలమే ఉంటది. ప్రలోభాలకు గురైనప్పుడు లేక కష్టాలు శోధనలు వచ్చినప్పుడు వారు అంతవరకు అనుసరించిన నీతిని వదిలిపెట్టేస్తారు. కానీ దేవుని వాక్య మూలముగా వచ్చినటువంటి నీతి Aphthartos, అనగా నశించదు, మారదు, ప్రలోభాలకు లొంగదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు ఎటువంటి నీతిని కలిగి ఉన్నారు? మీరు ఎటువంటి పరిశుద్ధతను కలిగి ఉన్నారు? కొద్ది కాలమే నిలిచే పరిశుద్ధత, లేక దేవుని వాక్య మూలముగా కలిగిన శాశ్వతమైన పరిశుద్ధత, ప్రలోభాలకు లొంగని పరిశుద్ధత, ప్రలోభాలు ఎదురైనప్పుడు వదిలిపెట్టే పరిశుద్ధత? ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ మారిపోయే పరిశుద్ధత అయితే, మారిపోయే భక్తి అయితే, ఈరోజే ప్రార్థన చేసి, ప్రభువా, అక్షయమైన నీతి, అక్షయమైన భక్తి నాకు అనుగ్రహించండి అని ప్రభువుని అడగండి. అక్షయుడైన దేవుడు మనకు అక్షయమైన భక్తిని, నీతిని అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. నీవు మాకిచ్చే నీతి అక్షయమైనది, క్షయము కానిది. అటువంటి నీతిని, భక్తిని కలిగి ప్రతి ఒక్కరూ జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.